ఈ సీజన్లో తనూజ విన్ అవుతుంది అంటున్నారు కదా, అవుద్దా అవదా? ఆ అమ్మాయి యాటిట్యూడ్ ఎలా ఉంది?
భయ్యా, తనూజ విన్నర్ అవుతుంది, తనూజ విన్నర్ అయిపోతుంది అని చెప్పి చాలామంది లేడీ విన్నర్ తనూజ, తనూజ తోపు అది ఇది ఇది మాట్లాడుతున్నారు. నిజానికి చెప్పాలంటే ఈ సీజన్ స్టార్టింగ్లో ఏమన్నారంటే, ఏంట్రా బాబు ఇలాగుంది ఈ సీజన్ ఏమవుతుందిరా అనుకుంటే జస్ట్ కొద్ది కంటెంట్ ఇవ్వడం వలన సంజన విన్నర్ అన్నారు. కొద్ది రోజులు పోయిన తర్వాత కామెడీ పరంగా చేస్తే ఇమ్మానుయేల్ విన్నర్ అన్నారు. ఇంకొక కొద్ది రోజులు పోయిన తర్వాత లేదు భరణి గారే విన్నర్ అన్నారు. ఇప్పుడు లేదు తనూజనే విన్నర్ అంటున్నారు, లేడీ విన్నర్ అంటున్నారు. నిజంగా లేడీ విన్నర్ ఎలా అయిపోతుంది? శ్రీముఖి కంటే గొప్పగా ఆడేసిందా? ప్రేరణ కంటే గొప్పగా ఆడేసిందా? శోభ కంటే గొప్పగా ఆడేసిందా? యస్మి కంటే గొప్పగా ఆడేసిందా? వినయ కంటే గొప్పగా ఆడేసిందా? ఏ విధంగా గొప్పగా ఆడేసింది తను విన్నర్ అయిపోతుంది? ఇంకా ఇప్పుడు అయ్యింది 6 వారాలు, ఇంకా బోల్డ్ వారాలు ఉన్నాయి. పైగా ఆది వచ్చి ఎప్పుడైతే స్టేజ్ మీద లేడీ విన్నర్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అని చెప్పడం మొదలుపెట్టాడో ఓవర్ చేయడం మొదలు పెడుతుంది, అందరి మీద టార్గెట్ చేసి సిస్టమ్ మీద అరుస్తుంది. నిజంగా చెప్పాలంటే రాము చేసిన సాంగు బొంబాయికి రాను అనే సాంగు 600 మిలియన్స్ వెళ్ళింది. అంత టాలెంట్ ఉన్న పర్సన్ అతను. వీళ్ళందరూ గ్రూప్ గేమ్ ఆడుతున్నారు, ఒక టాస్క్ ఆడుతున్నారు. అక్కడ మాట్లాడుతుంటే సోఫా మీద వచ్చి రాము కూర్చుంటే హే అనుకుని మధ్యలో వెళ్ళిపోయి, అసలు నిజంగా చెప్పాలంటే కుక్క కంటే హీనంగా చూసి అక్కడ నుంచి వెళ్ళిపోయింది. చీ మధ్యలో వస్తావు, మధ్యలో దూరుతావు, అది ఇది అని ఎంత ఎంత బాధపడ్డాడో రాము బాధపడ్డాడు. అంటే ఒక మనిషికి కూడా వాల్యూ ఇవ్వట్లేదు అమ్మాయి ఆ రేంజ్. తర్వాత కళ్యాణ్ కొన్ని గొడవ, ఏంటి గొడవ పడుతుంది? నేను మధ్యలో వచ్చాను, వచ్చి నేను సపోర్ట్ చేసినందుకు నాకు నువ్వు సపోర్ట్ చేయట్లేదు, నాకు నువ్వు సపోర్ట్ చేయకుండా వేరే వాళ్ళకి ఎలా నువ్వు సపోర్ట్ చేస్తావు? నువ్వు అంత ఇదైన తర్వాత నేనే కదా నీకు వచ్చి సపోర్ట్ చేశాను నామినేషన్లో, అంత నిన్ను టార్గెట్ చేసినప్పుడు అది నీకు విశ్వాసం లేదా అనుకుని ఆడి మీదకి ఎగులుతుంది. ఎవరు ఇప్పుడు ప్రతి దగ్గర కూడా అలాగే. ఇప్పుడు అలాగే ఎవరు భరణి సంగతి అయిపోయింది. ఇప్పుడేమో అమ్మ మాధురి గారిని పట్టుకుంది, మాధురి గారిని అలాగే బ్లాక్మెయిల్ చేయడం మళ్ళీ మొదలు పెడుతుంది సెంటిమెంట్గా. నన్ను నువ్వు పట్టించుకోవట్లేదు, నన్ను చూడట్లేదు, అదేంటి ఇదేంటి ఇవన్నీ అంటుంది. ఎలా వినర్ అవుతుంది? ఇంకొక విషయం చెప్తా, ఇక్కడ మనం భరణి గారికి వెళ్ళిపోవడానికి కారణం ఇమ్మానుయేలు కాదు, భరణి గారికి వెళ్ళిపోవడానికి కారణం ఇద్దరు ఫేక్ గేమ్ ఆడారు. ఇద్దరు ఎవరు అంటే ఒకటి తనూజ, రెండు దివ్య. ఎలాగో చెప్తా, దివ్య తనూజ భరణి ముగ్గురు ఉండేటప్పుడు దివ్యకి తనూజకి ఇద్దరికి పడలేదు. ఒకరంటే ఒకరికి పడదు. వీళ్ళే ఈ అమ్మాయి వెళ్తే ఆ ఇద్దరు ఉండేటప్పుడు ఈ అమ్మాయి వెళ్ళదు, లేకపోతే వీళ్ళిద్దరు ఉంటే ఆ అమ్మాయి రాదు. అలా ఇద్దరికి పడకుండా ఇద్దరు శత్రువుల్లాగా చాలా దారుణంగా ఉండేది. వాళ్ళిద్దరిని నలిగిపోయి భరణి గారు ఉండేవాళ్ళు. కానీ భరణి గారు బయటికి వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళిద్దరు ఎలా దోస్తులు అయ్యారు? సో వీళ్ళిద్దరు కూడా భరణి గారుకి టాప్ పొజిషన్లో ఉంది కాబట్టి ఆయనకి దగ్గరగా ఉంటే మనకు ఓట్ బ్యాంకింగ్ బాగుంటుంది, సపోర్ట్ బాగుంటుంది అనే ఉద్దేశంతో భరణి గారికి దగ్గర అయ్యారు. ఎవరి గేమ్ వాళ్ళ పాయింట్ ఆఫ్లో ఇచ్చేసారు. లేకపోతే దివ్య ఎప్పుడో వెళ్ళిపోవాలి. కానీ దివ్య ఎలా నిలబడ్డది? భరణి గారి వల్ల. తనూజ ఎవరి వల్ల నిలబడ్డది? భరణి గారి వల్ల. ఇప్పుడు భరణి గారు వెళ్ళిపోయిన తర్వాత కూడా ఎవరికి ప్లస్ అవుతుంది? తనూజకి. తనూజ ఇంతవరకు లాక్కొని వచ్చింది రీజన్ ఏంటి? భరణి గారు యొక్క భరణి గారు నాన్న నాన్న అనడం వల్ల. అంటే వీరి ఈ చుట్టూ ఈ డ్రామా మొత్తం భరణి గారి చుట్టూ తిరిగింది. భరణి గారు హౌట్, వీళ్ళిద్దరు సేఫ్ జోన్. వీళ్ళిద్దరు ఎలా ఉన్నారంటే నిజంగా చెప్పినా అసలు తనూజ కానీ దివ్య కానీ వీళ్ళిద్దరు చేస్తుంది ఏంటంటే, మనకి ఇంద్ర సినిమాలో శివాజీ గారు ఉన్నారు కదా, సేమ్ శివాజీ గారు అలాగే నమ్మించి ఉంచి లాస్ట్లో చిరంజీవి గారికి ఇలా ఏని పెట్టి చూపించి అక్కడ నుంచి పిలివెందుల నుంచి వెళ్ళిపోతారు కదా, ఆ రేంజ్లో వీళ్ళిద్దరూ కూడా గేమ్ ఆడి భరణి గారిని డౌన్ ఫాల్ చేసి బయటికి పంపించే విధంగా చేశారు. నా గెస్సింగ్ కరెక్ట్గానే అయితే భరణి గారు రీఎంట్రీ ఉంటుందేమో అని నాకు అనుకుంటాను. ఎందుకంటే రిలేషన్స్ ఫేక్ రా నాయన, నువ్వు రియల్గా ఆడు అని చెప్పడం కోసం భరణి రీఎంట్రీ ఉండొచ్చు అని మాత్రం నేనైతే గెస్ చేస్తాను. డెఫినెట్గా ఉంటే బాగుంటుంది, మేబీ ఉండొచ్చు అనే ఆలోచన అయితే నాకు వస్తుంది. చూద్దాం మరి ఎంతవరకు కరెక్టో ఏంటో చూద్దాం. నాకేంటో ఒకటి మాత్రం అనిపిస్తుంది ఏంటంటే, నేను కొంతమంది టార్గెట్ చేసి బూతులు పెడుతున్నారు కామెంట్స్ అని చెప్పి నేను రివ్యూ చెప్పడం మానేస్తున్నాను. కానీ కొంతమంది నైట్ ఒక లైవ్ చేస్తే నాకు లేదన్నా అన్నం తినేవాడు ఎవడైనా సరే మంచిగానే ఆలోచిస్తాడు, తినకపోయినాడే తప్పుడు కామెంట్లు పెడతాడు అన్నాడు. సో తినకపోయిన వాళ్ళు ఎవరైనా అయితే తప్పుడు కామెంట్లు పెట్టుకోండి. కానీ ఇదే గేమ్. నేను ఇంతవరకు ఇన్ని సీజన్లు ప్రేరణకు కానీ, అమరకు కానీ, సన్నీకి కానీ, తర్వాత అభికి కానీ, రేవంత్కి కానీ ఇలా నేను సపోర్ట్ చేసుకుంటూ వచ్చానంటే ఎంతో కొంత నాలో ఆలోచన విధానం కరెక్ట్గానే ఉంది కాబట్టి నేను ఎనాలిసిస్ చేస్తాను. మొదటి నుంచి కూడా తనూజను ఫేక్ ఆడుతుంది, తనూజ రిలేషన్ అడ్డంగా పెట్టుకొని అమ్మాయి గేమ్ ఆడుతుంది అనేది నేను ఫస్ట్ వీక్ నుంచి కనిపెట్టాను. కాబట్టి ఎప్పుడు కూడా అమ్మాయికి నేను పాజిటివ్గా వీడియోస్ పెట్టాను. నాకు కొంతమంది నా ఫాలోవర్స్ కొంతమంది పెట్టారు, అన్న తనూజ కోసం వీడియో చేయన్న, తనూజ్ అంటే నాకు ఇష్టం అన్న అంటే, లేదు నేను గేమ్ చూసిన తర్వాతే తప్ప నేను ముందైతే అమ్మాయిని పొగుడుతూ నేనైతే పెట్టను. అమ్మాయి గేమ్ బాగుంటే డెఫినెట్గా నేను మాట్లాడతాను, మంచిగా ఉంటే. గేమ్ అంటే ఇలాగ వెళ్ళిపోయి ఓట్ బ్యాంకింగ్ కోసము జనాల్ని మాయ చేసో వెళ్ళిపోయి గేమ్ ఆడే గేమ్ కాదు, జెన్యున్గా ఉండే గేమ్. ఆ గేమ్ తనూజ ఆడట్లేదు. సో నేను డెఫినెట్గా తనూజ ఎప్పుడైతే మారుతుందో అప్పుడు కానీ తను మారే అవకాశాలు లేవు. సో ఈ వారము తనూజని లేపారు కదా అని చెప్పి కిందటి వారము అంతకుముందు వేరే వాళ్ళని కూడా విన్నర్లు అన్నారు. అది పెద్ద పట్టించుకోవాల్సిన పని.